కాండము ఏమండి ముప్పై రెండవ అధ్యాయము పదకొండవ వచనం.
మోషే.
దేవునికి ఇశ్రాయేలు ప్రజల మీద ఏమొచ్చింది చెప్పండి అమ్మా? ఏమొచ్చింది? కోపం వచ్చింది. ఏమండి, ప్రేమించిన దేవుడు, జాలి చూపిన దేవుడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో కష్టాలు అనుభవిస్తుంటే, బాధలు అనుభవిస్తుంటే, అయ్యో నా పిల్లలు ఎన్ని బాధలు పడిపోతున్నారు, నా పిల్లలు ఎన్ని కష్టాలు పడిపోతున్నారు, నా పిల్లలు ఎన్ని ఇబ్బందులు పడిపోతున్నారు అని దేవుడు ఆలోచన చేసి, ఏమండి, ఆ ఇబ్బందుల్లోంచి, కష్టాల్లోంచి, బాధల్లోంచి వారిని విడిపించడానికి మోషేని పిల్లలు అక్కడ పంపించి, మోషే ద్వారా ఐగుప్తు దేశంలో అద్భుతాలు చేయించి దేవుడు వారిని ఐగుప్తు దేశంలోంచి బయటికి తీసుకొచ్చి అరణ్యములో దేవుడు వారిని నడిపిస్తా ఉన్న తరుణములో ఒక రోజున మోషేతో దేవుడు అన్నాడు, మోషే, ఈ ప్రజలు నాకు చాలా కోపం కలిగిస్తా ఉన్నారు. దేవా, ఐగుప్తు దేశంలోంచి ఇంత చక్కగా తీసుకొచ్చావే, ఇంత ఇలాగ నడిపించావే, ఇంత ఇలాగ పోషించావే, ఇంత ఇలాగ ఆదరించావే, ఎందుకయ్యా వారి మీద నీకు కోపము మండనేలా? ప్రశ్న మార్క్ పెట్టాడు అక్కడ కదా. అంటే ఇంతకీ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తున్నారు? దేవునికి కోపం మండేటట్లుగా వారి పనులు ఉన్నాయండి. ఒకవేళ ఇక్కడ వాక్యం వింటున్న ప్రియ దేవుని సంగమా, దేవుడు మనం ప్రేమిస్తూ ఉంటే, దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తూ ఉంటే, దేవుడు మనల్ని ఆదరిస్తూ ఉంటే, దేవుడు మనల్ని ఆదుకుంటూ ఉంటే, దేవుడు మన కుటుంబాలను నడిపిస్తూ ఉంటే, మనము కూడా కొన్ని కొన్ని సందర్భాలలో దేవునికి కోపం కలిగించే పనులు చేస్తున్నామేమో. ఆనాడు దేవుని ప్రజలు ఇశ్రాయేలు కూడా దేవునికి కోపం కలిగించే పనులు చేశారండి. దేవునికి కోపం కలిగించే పనులు చేశారు. అందుకని దేవుని కోపం అంటే వారి మీద మండేటట్లుగా వచ్చిందంట. అందుకనే మోషే అడ్డుపడి ప్రార్థన చేస్తాడు, ప్రభువా అంత కోపం రానేవకయ్యా, ఇదిగో వారు నీవే కదా తీసుకుని వచ్చావు, ఈ అరణ్యములో నువ్వు అంత కోపపడితే వారు ఎలాగయ్యా అని మోషే ఇశ్రాయేలు ప్రజల తరపున దేవునికి ఏం చేస్తాడు తెలుసా? ప్రార్థన చేస్తా ఉన్నాడండి. సంగమా, అంటే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు దేవునికి కోపము కలిగించే పనులు చేశారు. ఏం చేశారు చెప్పండి? ఒకవేళ ఈరోజు మనం కూడా అలా చేస్తున్నామేమో, జాగ్రత్త సంగమా. అంత మాత్రమే కాదు, యోబు కూడా ఒక మాట పలికాడండి. యోబు గ్రంథంలోకి వెళ్తే యోబు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో యోబు పలుకుతున్నాడు ఒక మాట. యోబు మీద దేవుడు కోపడలేదే, జాగ్రత్తగా వినాలి. యోబు మీద దేవునికి ఏమి లేదు చెప్పండి? కోపం లేదు. కారణం ఏమిటంటే యోబు దేవునికి ఏ విధమైన కోపం కలిగించే పనులు చేయలేదు. జాగ్రత్తగా వినాలి. యోబు దేవునికి కోపం కలిగించే ఏ పని చేయలేదు. ఎందుకంటే యోబు గురించి దేవుడు అన్నాడు, నోటి మాట వలన కూడా పాపం లేనివాడు యోబు అన్నాడు దేవుడు. మరి ఎందుకు ఈ మాట అంటున్నాడు అంటే, యోబు బిడ్డలను కోల్పోయాడు, యోబు ఆస్తిని కోల్పోయాడు, యోబు పిల్లరా, తన యొక్క బంధువర్గాన్ని కోల్పోయాడు యోబు. ఇదిగో తన కట్టుకున్న భార్య చివరిలో విడిచిపెట్టి వెళ్ళిపోయింది. యోబు తన శరీరం అంతా కూడా కుళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. అంటే యోబు ఏమనుకుంటున్నాడంటే, నేను దేవునికి ఏదో కోపం కలిగించే పని చేశాను, అందుకని దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు, అందుకని నా పిల్లలు లేకుండా పోయారు, అందుకని ఇదిగో నా కుటుంబములో ఈ పరిస్థితి, అందుకని నా భార్య నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది, అందుకనే నా శరీరం అంతా కురుపులతో నిండిపోయి ఇలాగ బాధపడుతున్నాడు యోబు. వాస్తవానికి యోబు మీద దేవునికి కోపమేమి అంటే, దేవునికి కోపం వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో యోబు అనుకుంటున్నాడు. వాస్తవానికి దేవునికి యోబు మీద ఏమాత్రము కూడా ఒకవేళ కోపం ఉంటే అపవాది దేవుని దగ్గరికి వెళ్ళి, ఇదిగో నేను భూలోకం నుంచి వచ్చాను అన్నప్పుడు భూలోకములో యోబు గురించి మాట్లాడుతున్నాడు దేవుడు. ఏమని? నువ్వు భూలోకం నుంచి వచ్చానంటున్నావు కనుక ఊజి దేశంలో నా భక్తుడు ఉన్నాడు యోబు, నా భక్తుడి గురించి నీకు తెలుసా, నా భక్తుడు ఎలాంటి వాడో తెలుసా అని దేవుడు మాట్లాడుతుంటాడు. నా భక్తుడైన యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, నీతివంతుడు, ఇదిగో అతడు అతడి లాంటి మనుష్యుడు భూమి మీద ఒక్కడు. అంత గొప్ప సాక్ష్యం ఇచ్చాడండి. అలాంటి గొప్ప సాక్ష్యం ఇచ్చిన యోబు మీద దేవునికి ఎందుకు కోపం ఉంటది? కోపం లేదు. కానీ యోబు అనుకుంటున్నాడు. ఎందుకంటే బిడ్డలు చనిపోవడము, ఆస్తి వెళ్ళిపోవడము, శత్రువులు వచ్చి ఆస్తి పట్టుకుపోవడము, తన శరీరం అలాగైపోవడము, భార్య విడిచిపెట్టి, ఇవన్నీ కూడా ఏమనుకున్నాడంటే ఎందుకో దేవునికి నా మీద కోపం వచ్చింది, అందుకే నాకు ఈ పనిష్మెంట్ అను. అంటే దేవునికి కోపం వస్తే తప్పక ఏమొస్తుంది చెప్పండి? అంటే యోబు అనుకుంటాడు ఈ పనిష్మెంట్ నాకు ఒకవేళ దేవుని కోపం కలిగించడం బట్టేమో అనుకుంటున్నాడు. వాస్తవానికి దేవునికి కోపం కలిగించడం బట్టి కాదు, కానీ దేవునికి అపవాదికి కలిగినటువంటి ఆ యుద్ధములో యోబును అపవాదికి దేవుడు అప్పగించాడు అంతే. ఎందుకో తెలుసా? అపవాది అన్నాడు, ఇదిగో నీ భక్తుడి గురించి అంత గొప్పగా చెప్తున్నావు నీవు, ఒక్కసారి అతన్ని నా చేతికి అప్పగించి చూడు. నువ్వు గనక ఒక్కసారి నా చేతికి అప్పగిస్తే యోబుని నేను ఏం చేయాలో అది చేసి దేవుడు లేడనేటట్లుగా చేస్తాను, నిన్ను తిట్టేటట్లుగా చేస్తాను, నిన్ను దూషించేటట్లుగా చేస్తాను అని దేవునితో ఒప్పందం పెట్టుకున్నాడు. అయితే దేవుడు అంటాడు, నా భక్తుడు అలాంటి వాడు కాదు, నువ్వెన్ని చేసినా అతడు నన్ను స్తుతించడం మానడు, నన్ను ఘనపరచడం మానడు, నన్ను ఆరాధించడం మానడు అని అన్నాడు దేవుడు. అయితే చూద్దాం, నువ్వు నెగ్గుతావో నేను నెగ్గుతాను అని దేవుని దగ్గర పిల్లల శపథం, అంటే అక్కడ ఒక పుల్లర ఒప్పందాన్ని ఒప్పుకొని వచ్చాడు. ఎవరో? అపవాది. అందుకనే దేవుడు యోబు చుట్టూ ఉన్న కంచె తీసేశాడంట. కంచె తీసేటువంటి అర్థం ఏంటంటే యోబును తన ఇంటిని అపవాదికి అప్పగించాడు దేవుడు అంతే. ఇప్పుడు జాగ్రత్తగా నా మాటనండి. ఒకవేళ మనలను అపవాది ఆవరించాలంటే ముందు ఎవరు పర్మిషన్ తీసుకోవాలి? వాడు చెప్పాలా? దేవుని పర్మిషన్ తీసుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు కూడా మనల్ని ఏం చేస్తాడంటే, మనం సరిలేమనుకోండి, ఆయన మాట వింటలేదనుకోండి, ఆయన చెప్పినట్టు నడవట్లేదు అనుకోండి, ఆయన కూడా అప్పుడప్పుడు ఏం చేస్తాడంటే, ఏమండి, మనం ఎలా సరి అవుతామో, ఎవరి చేతిలో సరి అవుతామో వాళ్ళకి అప్పగిస్తాడు. ఏంటంటే మనము ఎలా సరి అవుతామో, ఎవరి చేతిలో సరి అవుతామో వాళ్ళకే అప్పగిస్తాడు. ఎవరి చేతిలో సరి అవుతాం? ఇప్పుడు మనం అపవాది చేతిలో సరి అవుతాం. అందుకని ఎవరికి అప్పగిస్తాడంటే అప్పుడప్పుడు దేవుడు మనల్ని అపవాదికి అప్పగిస్తూ ఉంటాడు. కారణం ఏంటంటే ఆడొచ్చి పిల్లరా మనల్ని ఫుట్బాల్ ఆడేస్తాడు ఒక్కొక్కసారి. కుటుంబంలో నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా, శాంతి లేకుండా. అప్పుడు మనకు ఎవరు గుర్తొచ్చేస్తారంటే దేవుడు గుర్తొచ్చేస్తాడో, సన్నిధి గుర్తొచ్చేస్తుంది మనకి. అప్పటి వరకు మనకు ఎవరు గుర్తుండరంటే దేవుడు గుర్తుండడో, సన్నిధి గుర్తుండడో. ఎప్పుడైతే పిల్లల దేవుడు మనల్ని అపవాదికి అప్పగిస్తాడో, అపవాది ఎప్పుడైతే మనల్ని ఇబ్బంది పాలు చేస్తాడో, చర్చ గుర్తొచ్చేస్తుంది, పాస్టర్ గారు గుర్తొచ్చేస్తారు, ప్రార్థన గుర్తొచ్చేస్తాయి, అన్ని గుర్తొచ్చేస్తాయి మనకి. నా మాట బాగా అర్థం చేసుకోవాలి. కనుక యోబు అనుకుంటున్నాడు, నేను ఏదైనా పొరపాటు చేశానేమో, అందుకని దేవుని కోపం వచ్చిందేమో, అందుకే దేవుడు నన్ను ఇలా చేస్తున్నాడేమో అనుకున్నాడు. కానీ వాస్తవానికి దేవుడు చేయలేదు. ఎందుకంటే యోబు అంటే దేవునికి కోపము ఎందుకని లేదు? అతడు దేవునికి ఇష్టంగా బ్రతుకుతున్నాడు కాబట్టి ఆయనకి ఎందుకు కోపం వస్తుంది యోబు మీద? అయితే యోబు ఆలోచన చేస్తున్నాడు అలాగా. కనుక యోబు కూడా ఏమనుకున్నాడంటే దేవుని కోపం వస్తుంది అన్నాడా లేదా? మోషే దేవుని కోపాన్ని చూ చూపించ చెప్తున్నాడా లేదా? అంటే మోషే అంటున్నాడు, అయ్యా నువ్వు కోపపడొద్దు, నీ కోపం మండనేలా అంటున్నాడు. యోబు అంటాడు, అయ్యా ఇదిగో నువ్వు కోపపడుతున్నావు, నన్ను ఒక పక్కన దాసే అంటున్నాడు, నేను తట్టుకోలేను, పాతాళంలో ఒక మూల దాసేయనని అంటున్నాడు. ఇదిగో నీ కోపానికి నేను తట్టుకోలేకపోతున్నాను, నన్ను ఒక పక్కన దాసే అంటున్నాడు. అంత మాత్రమే కాదు, కీర్తనాకారుడు కూడా అన్నాడు. ఏమన్నాడు? కీర్తన కీర్తన ఆరవ కీర్తన ఆరవ కీర్తన మొదటి వచనం. అంటే దేవుని కోపము ద్వారా మన మీదకి ఏమొస్తుంది? శిక్ష వస్తుంది. అందుకంటాడు, అయ్యా నీ కోపము చేత నన్ను గద్దించకము, నీ ఉగ్రత చేత. ఆ కనుక పిల్లరా, కీర్తనాకారుడు కూడా అన్నాడు ఏమనంటే, దేవుడు కొన్ని కొన్ని సందర్భాలలో ఆ మన మీద కోపపడతాడు, కోపపడతాడు. ఎందుకంటే మనం సరిగా లేనప్పుడు, ఆయన మాట విననప్పుడు, ఏమంటే ఆయన సన్నిధిలో ఉండమన్న రీతిగా ఉండలేనప్పుడు తప్పక దేవుడు కోపపడతాడు. కోపపడటమే కాదు, అవసరమైతే శిక్షిస్తాడు.